Hi all, ఎలా ఉన్నారండి అందరూ?
నడు.
బాగున్నారా? మేము కూడా బాగున్నామండి.
బాయ్ చెప్పు.
ఏంటి మిన్ని ఎక్కడికి బ్యాగ్ పట్టుకుని రెడీ అయిందని చూస్తున్నారా?
అగో తాతగారు బాయ్ చెప్పు.
గుడికి వెళ్తున్నామండి. ఇది వచ్చి బుధవారం రోజు మార్నింగ్ అనమాట. మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు మేకపోతుని వేసుకుంటున్నారని చెప్పేసి టెంపుల్కి వెళ్తున్నాం, దండం పెట్టుకుని వద్దామని చెప్పి. ఎదురింటి వాళ్ళకి వాళ్ళకి అందరికీ బాయ్ అని చెప్పి బయలుదేరుతుంది మిన్ని.
వెళ్ళొస్తాను అత్తయ్య. నడు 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 నడు.
ఎక్కడికన్నా బయటకి అనేసరికి చాలా అంటే చాలా యాక్టివ్గా రెడీ అయిపోతుందండి, చాలా హుషారు వచ్చేస్తుంది.
వెళ్ళొస్తాను.
ఇంకా స్టార్ట్ అయిపోయామన్నమాట.
ఏ మిన్ని, ఎక్కడికి వెళ్తున్నావు?
ఇక్కడ ఎక్కడికి అని అడుగుతుంటే చెప్తుంది ఆర్చ్ ఆర్చ్ అని చెప్తుందండి.
ఎక్కడికి వెళ్తున్నావమ్మా చెప్పు. జేజీకి దండం పెట్టుకుంటావా?
మిన్ని ఫ్రాక్ ఎలా ఉందండి, బాగుందా?
ఎలా పెట్టుకుంటావు? జేజీకి దండం ఎలా పెట్టుకుంటావమ్మా?
కామెంట్ చేయండి ఎలా ఉందో.
ఓం చెప్పు, ఓం. దా ఇటు ఇటు దా. మిన్ని హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు. హాయ్ అనాలి.
టెంపుల్ దగ్గరకు వచ్చేసామండి. ఇక్కడ టెంట్స్ అవి వేసి ఈరోజు వాళ్ళు ఆ ఏరియా అంతా భోజనాలు పెట్టుకుంటారండి.
మిన్ని మిన్ని ఇంకో ఇటు.
నియర్లీ ఒక 1500 మెంబర్స్ ఉంటారు భోజనాలకి. ఇది టెంపుల్ అదేనమాట. మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ పేరెంట్స్, గ్రాండ్ పేరెంట్స్ కట్టించారండి చిన్నది. దానవాయి బాబు టెంపుల్ అండి.
డెకరేట్ చేశారు, పూర్తిగా పువ్వులతో అది డెకరేట్ చేశారు. మేము వెళ్ళేసరికి నైవేద్యాలు అవి పెట్టారండి. మేము కూడా ఇంకా పువ్వులు, కొబ్బరికాయ అరటిపళ్ళు అవి పెట్టి దండం పెట్టుకున్నామండి. మిన్ని కూడా చూడండి ఎంత చక్కగా పెట్టుకుంటుందో.
దండం పెట్టుకో జేజీకి, దండం పెట్టుకో. ఏయ్ మిన్నీ, జేజీకి దండం పెట్టుకో. ఓం చెప్పు, ఓం. మిన్నీ, మిన్నీ,
మనం కూడా చిన్నపిల్లలకి నేర్పించాలండి, చిన్నప్పటి నుంచి చూపించాలి, గుడికి తీసుకువెళ్తూ ఉండాలి.
మిన్నీ పెట్టే
అలాగే జేజికి దండం ఎలా పెట్టుకోవాలో అవన్నీ నేర్పించాలండి.
జేజీ దగ్గర పెట్టు.
వాళ్ళకు కూడా ఒక డిసిప్లిన్ అలవాటు అవుతుంది అలా చేయడం వల్ల. చూడండి కొబ్బరికాయలు అవి ఎలా పెడుతుందో. ఇంట్లో చూస్తుందండి పూజ చేసుకున్నప్పుడు, అది చూస్తూ ఉంటుంది, అందుకని అలా పెడుతుంది అనమాట.
అట్టుపల్లి పెట్టు దండం.
అడుగుతుంది, అన్నీ అడిగి పెడుతూ ఉంటుందండి.
చాలు చాలు,
ఇంకా రిటర్న్లో డాడీ వాళ్ళ ఆఫీస్ దగ్గర ఆగి మేము చూపించి తీసుకొచ్చేస్తామండి. నేను కూడా ఆఫీస్కి వెళ్ళిపోయాను. ఇంకా ఇంతే ఈ video. Thank you all.
Bye చెప్పు. Bye bye.